కొంతమంది ఇంతే, అన్ని రోజులు బాగానే ఉంటారు, దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు కొట్టుకుంటారు. దాని వెనకాల కారణం ఏంటో తెలుసా? సైతాను. సైతాను గాడు ఏం చేస్తాడంటే ఏదో విధంగా దేవుని మందిరానికి తప్పించాలని చెప్పి పొలాలు అప్పుడే వేస్తాడు. వారానికి సరిపడా పొలాలు ఆ రోజే సిద్ధపరచుకుంటాడు. ఎప్పుడు గుర్తురాని అప్పుడే గుర్తొస్తాయి. కరెక్ట్గా ఆదివారం రోజున ఏం చేస్తాడంటే ఏదో ఒక పుల్ల వేస్తాడు, ఏదో ఒక ఇబ్బంది పెడతాడు, ఏదో ఒక విధంగా తగువులాట చేస్తాడు. ఆ తగువులాట రగిలి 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 చిలికి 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 గాలివాన ఆ తీయ ఏం వెళ్తాంలే అని అనిపించేలాగా చేసేస్తాడు సైతానుడు. కానీ దేవుని మందిరానికి వెళ్ళాల్సింది అట్లానా? దేవుని మందిరానికి అసలు మనం ఎలా వెళ్ళాలి అంటే ఆశతో వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజు నా దేవుణ్ణి నేను దర్శించబోతున్నానని ఆశతో వెళ్ళాలి. ఈ రోజు నా దేవుడు స్వరాన్ని నేను వినబోతున్నానని ఆశతో వెళ్ళాలి. ఈ రోజు సంవత్సరాల తరబడి నా జీవితంలో జరగని కార్యం నా దేవుడు జరిగించాలని ఆశతో మనం వెళ్ళాలి. ఆ విధంగా మనం ఆశ కలిగి దేవుని సన్నిధానానికి మనం సాగామనుకోండి, అక్కడ మహానుభావుడు చూస్తూ ఉంటాడు ఎవరి మనసులో ఏ ఆశ ఉందా అని, ఎవరు ఎలాంటి హృదయంతో వచ్చారా అని ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన హృదయ పరిశీలకుడు. చెప్పండి, ఆయన ఎవరండి? హృదయాలను పరిశీలించేవాడు. మన పై రూపాన్ని చూసి స్పందించేవాడు కాదు. హృదయములో ఉన్నటువంటి ఆశను ఆయన తీర్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మందిరానికి వచ్చేటప్పుడు మన ప్రవర్తన అంతటి విషయంలో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మందిరానికి వచ్చేటప్పుడు ఆశ కలిగి రావాలి.